కీర్తిశేషులు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో మంగళవారం రోజున మంచిర్యాల నియోజకవర్గంలోని దండేపల్లి మండలం పలు గ్రామాలతో పాటు మేదర్పేటలో బతుకమ్మ పండుగ కానుకగా ఆడపడుచులకు చీరలు పంపిణీ చేసిన మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు, జిల్లా నాయకులు రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన జిల్లా అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, బోయిడి వెంగళరావు, సిటి సత్యంరావు, జ్యోతి, వనపర్తి రవి, కంది సతీష్, గ్రామ కమిటీ అధ్యక్షులు చొప్పదండి రాజేష్, కొంగల నవీన్, సుద్దాల రాజారావు, గందె శ్రీనివాస్, మంతెన్న రాజబాబు, సిరికొండ నవీన్, లక్కాకుల సృజన్, నాయకులు, నాయకురాలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ఆడపడుచులు పాల్గొన్నారు.
తరగరాని సేవా కార్యక్రమాలు వారి ట్రస్ట్ ద్వారా చేయడం జరిగింది. వాటన్నింటినీ చూసి మేము గత ఎలక్షన్లో మీకు అందరికీ చెప్తే మీరు కూడా సమ్మతించి వారిని మన మండలం నుండే కాదు, మంచిర్యాల నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. మరి తన సేవా కార్యక్రమాలు గెలిచిన తర్వాత కూడా కంటిన్యూషన్ చేస్తూ, అంటే కొనసాగిస్తూ అధికారం వచ్చి ఈరోజు దండేపల్లి మండలం మేదరపేట, మాదాపూర్ గ్రామాలకు పిఎస్ఆర్ బతుకమ్మ కానుక చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు ప్రేమ్ సాగర్ గారి సోదరిమణి రుక్మిణీదేవి గారికి, అలాగే మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చినటువంటి జిల్లా నాయకులకు, నాయకురాలకు, దండేపల్లి మండలంలోని వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, పార్టీ ప్రతినిధులకు.
కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి వారి చేతనే మీ అందరికీ చీరల పంపిణీ కార్యక్రమం అనేది చేసిండ్రు. ఆరోగ్యం బాగాలేక మేడం కూడా రాలేదు. సార్ వాళ్ళ చెల్లెలు వచ్చింది ముఖ్య అతిథిగా. స్వాగతం, సుస్వాగతం మేడం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అయ్యో ఓడిపోతున్నాము, గెలిస్తేనేమో చీరలు ఇస్తామని ఆ రోజు చెప్పలేదు. ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ఏదో నేను సాయనంత వరకు సంపాదించిన ఈ నియోజకవర్గానికి ఏదో ఒక కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో గత 6 సంవత్సరాలు గడిచిపోయి ఇది 7వ సంవత్సరం. మాట చెప్పిండ్రు సార్, 10 సంవత్సరాల దాకా కూడా ఎన్ని కార్యక్రమాలు ఏమేమి జరిగినా కూడా 10 సంవత్సరాల దాకా నేను చీరలు పంపిణీ కార్యక్రమాన్ని చేస్తానని చెప్పిండ్రు. దాని భాగంగా ఈ 7వ సంవత్సరం. అందుకని మీరు అందరూ ఈ బతుకమ్మ కానుక తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you. ఒకసారి మేడం సందర్భంగా మేదరపేట ఆడపడుచులందరికీ స్వాగతం, సుస్వాగతం. గత 6 సంవత్సరాలు గడిచిపోయాయి. మాట మడమ తిప్పని, మాట తప్పని ఏకైక వ్యక్తి మన ప్రీతమ నేత శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు.
సార్ నిర్ణయించిన వ్యక్తులను గెలిపించి సారుకు మీరు అండదండగా ఉంటే సారు కూడా మీకు ఎప్పటికీ మీ వెన్నంటి మీ కష్టాల్లో పాలు పంచుకుంటాడని ఈ విషయం ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కావున మీరందరూ ప్రేమ్ సాగర్ రావుకు వెన్నంటి ఉండి మీరు ఎప్పుడు సార్కు మీ ఏ ఏ సమయంలోనైనా మీకు ఏ ఆపద వచ్చినా చేసినా మీ లోకల్ లీడర్లకు తెలియజేస్తే వాళ్ళు సార్కు చెప్తారు. మీకు ఏ బాధ లేదు. సార్ ఉన్నన్ని రోజుల వరకు మనకు మంచి ఎమ్మెల్యే దొరకడం జరిగింది. కాబట్టి మీరు సార్ని ఎవరు నిర్ణయించిన వ్యక్తిని మర్చిపోకుండా రాబోయే ఎలక్షన్లలో అధిక మెజారిటీ ఇవ్వగలరని కోరుకుంటున్నాను.
నేటి చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, ప్రియతమ నాయకులు ప్రేమసాగర్ గారి తండ్రి పేరు మీద వాళ్ళు గత 7-8 సంవత్సరాలుగా మహిళా సోదరి మనులకు దసరా కానుకగా చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో మన గ్రామంలో పంచిన చీరల పంపిణీకి కార్యక్రమం విచ్చేసిన వారి సోదరి మన రుక్మిణి గారు, అలాగే వారి తోచిన మహిళా సోదరిమణులు, మాజీ సర్పంచ్ జ్యోతి సోదరిమణి, మహిళ మేర్పడి మహిళా సోదరిమణులకు స్వాగతం. నేటి కార్యక్రమంలో గత 7-8 సంవత్సరాల నుంచి వారి చీరలు పంచే విధంగానే ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం వచ్చిన వారు ఎమ్మెల్యే అయినా కానీ మర్చిపో.